తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఈరోజు స్పీకర్ ఎన్నిక జరిగింది. ఈ స్పీకర్ ఎన్నిక చేసేటటువంటి ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టిసిపేట్ చేయలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రమాణ స్వీకారం చేసి అటు నుంచి అటే ఒక్క నిమిషం కూడా కూర్చోకుండా వెళ్ళిపోయిన విషయం మనకు తెలిసిందే. మరి స్పీకర్ ఎన్నిక సమయంలో ఆయన ఉంటారా, సభలో ఉంటారా, బాధ్యతగా వ్యవహరిస్తారంటే కూడా అది కూడా లేదు. ఆయన పులివెందుల పర్యటన పెట్టుకున్నారంట. అసలు ఆయన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు పార్టిసిపేట్ చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారు పార్టిసిపేట్ చేయలేదు. ముఖ్యంగా అయ్యన్న పాత్రుడు గారు ఎన్నికనే వాళ్ళు వ్యతిరేకించారు అని చెప్పి ఒక సమాచారం ఉంది. అందుకనే వారు ఎన్నిక చేసేటటువంటి కార్యక్రమంలో, వారికి శుభాకాంక్షలు చెప్పే కార్యక్రమంలో, వారి గురించి మాట్లాడేటువంటి అవకాశం ఉన్నటువంటి ఈ కార్యక్రమంలో మేము పార్టిసిపేట్ చేయము అని చెప్పి కరాఖండిగా వాళ్ళు అనుకొని సభను బాయ్కాట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం కూడా సభలో కూర్చోకుండా ఆయన ఎమ్మెల్యేగా ప్రమాణం చేశారు. అటు నుంచటే డోర్ తీసుకుని వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. సో ఇక్కడ మనం చూస్తాం ఈరోజు ఏం జరిగిందో ఒకసారి మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తా. సో ప్రోటెం స్పీకర్గా ఉన్నటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు స్పీకర్గా అయ్యన్న పాత్రుడు గారు సీనియర్ నాయకులు వారు ఎన్నికయ్యారు, ఏకగ్రీవంగానే ప్రకటించారు. సో ఆ వెంటనే సీఎం Chandrababu నాయుడు గారు, డిప్యూటీ సీఎం Pawan kalyan గారు, అలాగే బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు సత్యకుమార్ గారు, సో వీరు ముగ్గురు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ వస్తున్నటువంటి దృశ్యం మనం ఇక్కడ చూడొచ్చు. సో వారిని తోడుకుని వెళ్ళి సో పైన ఆయన చైర్లో కూర్చోబెట్టడం ఇది సంప్రదాయం. గత కొన్నాళ్లుగా అసెంబ్లీ సంప్రదాయం అంటే అసెంబ్లీకి సంబంధించిన నియమాలు కావచ్చు, ఇవన్నీ కూడా అసెంబ్లీలో ఉన్నటువంటి leader of the house CM గారు, తర్వాత అపోజిషన్ లీడరు, అపోజిషన్ హోదా లేకపోయినా సరే ఆయన కొద్దిపాటి ప్రతిపక్షం అయినా ఆయన బాధ్యతగా ఫీల్ అయ్యి ఆయన ఉండాల్సినటువంటి అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. సో వారు లేరు. తర్వాత పార్టీలు మిగతా ఏ ఏ పార్టీలు సభలో ఉంటాయో ఆ పార్టీకి సంబంధించిన శాసనసభ పక్ష నేతలందరూ కూడా తోడుకుని వెళ్ళి స్పీకర్ గారిని, కొత్తగా ఎన్నికైనటువంటి స్పీకర్ గారిని ఆయన వెంట పెట్టుకుని ఆ చైర్ వరకు వెళ్ళి శుభాకాంక్షలు తెలిసి చైర్లో కూర్చోబెట్టి వస్తారు. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలి, ఆయన ప్రతిపక్ష బాధ్యత తీసుకోవాలి. అయ్యన్న పాత్రుడిని స్పీకర్గా ఎన్నికయ్యారంటే ఆయన మొన్న కూడా ఆయన పార్టీకి సంబంధించిన మీటింగ్లో ఒకటి చెప్పారు, ఆయన చాలా పరుషంగా మాట్లాడతారు, అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఇష్టం వచ్చినట్టు తిడతాడు, అలాంటి వ్యక్తుల్ని అలా తిట్టే వాళ్ళని స్పీకర్గా పెట్టారంటే వీళ్ళ మనస్తత్వం ఏంటో అర్థమవుతుంది మనకి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. కానీ ఆయన పార్టీ నాయకుడుగా ఉన్నప్పుడు పార్టీల పరంగా అధికార ప్రతిపక్షం మీద విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి. ఆయన ఇప్పుడు స్పీకర్గా ఎన్నికయ్యారు. ఆయన సో కల్మషం లేకుండా ప్రతిపక్షానికి వాళ్ళ బాధ్యతను వాళ్ళకు గుర్తు చేస్తూ వాళ్ళకి ఇచ్చే సమయం వాళ్ళకి ఇస్తూ సో పూర్తిగా సమయవంతంతో వ్యవహరించే బాధ్యత స్పీకర్ తీసుకుంటారు. సో స్పీకర్నే స్పీకర్లా చూడటం, ఇంకా ఆయన బాధ్యతలు కూడా తీసుకోలేదు. ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు, ఆయనకు శుభాకాంక్షలు చెప్పాలి, ఆయన పద్ధతిగా చైర్లో కూర్చోబెట్టాలి, సభా నియమాల్ని పాటించాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అది పాటించలేదు. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇవాళ యాక్చువల్గా ఇక్కడ ఉండాలి జగన్మోహన్ రెడ్డి గారు, వారిని తీసుకెళ్ళి విశేష తెలియజేసి చైర్లో కూర్చోబెట్టాలి. సో ఇక్కడ అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు కనిపిస్తున్నారు, శాసనసభ పక్ష నేతలు కనిపిస్తున్నారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అపోజిషన్ హోదా లేకపోయినా కొద్దిపాటి బాధ్యత అయినా ఆయన ఫీల్ అయ్యి ఇక్కడ ఉంటే బాగుండేది, సంప్రదాయాలను పాటించుంటే బాగుండేది. కానీ అలాంటి సంప్రదాయాలను ఏ విధంగా కొనసాగించలేదు. ఒకసారి నిన్న ప్రమాణ స్వీకారం చేసేటువంటి విజువల్ కూడా ఒకసారి మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, అసలు సీట్లో కూర్చోాలా, డోర్ దగ్గర నుంచి డైరెక్ట్గా వచ్చారు, ప్రమాణ స్వీకారం చేస్తున్నారు.
వైఎస్ జగన్మోహన్ అనే నేను, జగన్మోహన్ రెడ్డి అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని,
అంటే భారత రాజ్యాంగం పట్ల నిజమైన విధేయత చూపుతానని అన్నారు. సో రాజ్యాంగం పట్ల అంత ప్రేమ ఉంటే, అంత గౌరవం ఉంటే, అంత బాధ్యత ఉంటే సో శాసనసభలో వ్యవహరించాల్సినటువంటి పద్ధతుల్ని అవలంబించాలి కదా. ఎక్కడ ఆయన రాజ్యాంగానికి విలువిచ్చారు, ఎక్కడ సభా సాంప్రదాయానికి విలువిచ్చారు? దీని గురించి మనం మాట్లాడుకోవాలి.
భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని చెప్పి అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సో తన కర్తవ్యం ఏంటి? ప్రతిపక్ష బాధ్యత తీసుకుని ఆయన స్పీకర్గా ఎన్నికైనప్పుడు ఆయన స్పీకర్ గారిని చైర్లో కూర్చోబెట్టడం, వారి గురించి రెండు మాటలు చెప్పడం, వారి అనుభవాన్ని కొనియాడటం, సభను మంచిగా నడుపుతారని చెప్పి ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాలి. కానీ అలా మాట్లాడిన పరిస్థితి లేదు.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను
జగన్మోహన్ రెడ్డి గారు సభా మర్యాదలు ఎక్కడ పాటించారండి? జగన్మోహన్ రెడ్డి గారు సభా మర్యాదలు పాటించాలి, సభకు సంప్రదించిన సాంప్రదాయాలను కొనసాగించాలి అని నిజంగా ఈయన ప్రమాణం చేశారు. ప్రమాణం చేశారు శాసనసభ్యుడిగా, సభా మర్యాదలు కాపాడుతాను, శాసనసభకు సంబంధించిన సంప్రదాయాలను నేను గౌరవిస్తాను, కొనసాగిస్తానని చెప్పి ప్రమాణం చేశారు దైవ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు.
గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సో ఇక్కడ మనకి దైవసాక్షిగా ప్రమాణం చేశారు ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారు. శాసనసభ సంప్రదాయాలు పాటిస్తాను, సభా మర్యాదలను కాపాడుతానని. ఎక్కడ కాపాడారండి జగన్మోహన్ రెడ్డి గారు? స్పీకర్ ఎన్నిక జరిగినప్పుడు ప్రతిపక్ష బాధ్యత మీరు తీసుకుని వారిని సీట్లో కూర్చోపెట్టడం, Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం Pawan kalyan గారు కూడా ఉన్నారు, తర్వాత బీజేపీకి సంబంధించిన అన్ని పార్టీలకు సంబంధించిన ఫ్లోర్ లీడర్స్ అక్కడ ఉన్నారు, వారిని కూర్చోబెట్టారు, మాట్లాడుతున్నారు. సో ఈ సభా మర్యాదను పాటించాల్సినటువంటి అవసరం ఉంది.
తర్వాత పార్టీల పరంగా మీరు ప్రభుత్వం ఏదైతే కార్యక్రమాలు చేస్తుందో ప్రజలకు వ్యతిరేకంగా ఎలాంటి డెసిషన్లు తీసుకున్నా మీరు ఎండగట్టండి. పార్టీ పరంగా మీరు చేయాల్సింది మీరు చేయొచ్చు, ప్రతిపక్ష బాధ్యత చాలా బలంగా పోరాటం చేయొచ్చు. కానీ ఆ పాత్ర మీరు తీసుకోకపోవటం, మీ బాధ్యతలు మీరు మరచటం, శాసనసభ సంప్రదాయాల్ని తొంగలో తొక్కటం, మీరు మళ్ళీ దైవసాక్షిగా ప్రమాణం చేసి మళ్ళీ వెంటనే తర్వాత రోజే ఎక్కడా కూడా సభ గౌరవానికి మచ్చ తెచ్చే విధంగా ప్రవర్తన చేయటం ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి చాలామంది కూడా విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా తన తీరు మార్చుకుంటే బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ప్రతిపక్ష బాధ్యత ప్రజలు మనకి ఇచ్చారు. 11 స్థానాలు ఇచ్చినంత మాత్రాన ఒక బాధ్యతగా మనం వ్యవహరించాల్సిన పరిస్థితి ఉంది. అయ్యన్నపాత్రుడు ఇచ్చారు. గతంలో ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడిగా ఉన్నప్పుడు, అధికారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ప్రభుత్వం మీద, నాయకుల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడంటే మీరు కూడా ఆ విధంగా వ్యవహరించారు కదా. అంతే ధీటుగా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి గోడలు పగలు కొట్టేసి అరాచకం చేశారనే కదా ఆయన బాధతో మిమ్మల్ని కూడా రెండు మాటలు అన్నది. ఇప్పుడు ఆయన స్పీకర్గా ఉన్నారు, మర్యాద కలిగినటువంటి ఒక చైర్లో కూర్చున్నారు. సో అదే చైర్లో మీరు ఇవ్వాల్సిన బాధ్యత మీరు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ప్రతిపక్ష బాధ్యత అనేది మొదటి రోజే మీరు మీ బాధ్యతలు మర్చిపోయిన పరిస్థితి ఉంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇకనైనా సభలో అడుగుపెట్టి సభా మర్యాదల్ని కాపాడి సభా సాంప్రదాయాల్ని గౌరవిస్తారని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఇక నుంచి మంచి చర్చల్లో, ఇక నుంచి సమావేశాల్లో పార్టిసిపేట్ చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా మీరు, పులివెందుల ఎమ్మెల్యేగా మీరు, మీ పార్టీకి సంబంధించిన మిగతా 10 మంది ఎమ్మెల్యేలు నడుచుకుంటారని ప్రజలు ఆశిస్తున్నారు. మరి భవిష్యత్తులో ప్రజల ఆశలు ఏమన్నా ఫలిస్తాయా లేదన్నది కూడా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. సో ఇవాళ ఒక గొప్ప పరిణామం జరిగింది. శాసనసభ స్పీకర్గా అయ్యన్నపాత్రుడు గారు ఎన్నికయ్యారు. ఆయన గొప్ప అనుభవం నాయకులు, 4 దశాబ్దాలకు పైగా అనుభవం ఉంది అయ్యన్నపాత్రుడు గారికి. సో డెఫినెట్గా ఆయన ఒకసారి ఎంపీగా కూడా గెలిచారు. నర్సీపట్నం నియోజకవర్గం నుంచి 10 సార్లు పోటీ చేసి 7 సార్లు అసెంబ్లీకి ఎన్నికయ్యారు. అత్యంత సీనియర్. సో గతంలో మంత్రిగా పనిచేసిన అనుభవం కూడా ఉంది. సో వారి అనుభవం డెఫినెట్గా పనికొస్తుంది. 4 పర్యాయాలు అనుకుంటా ఆయన 4 ప్రభుత్వాల్లో మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. సో డెఫినెట్గా ఇది బాగా పనికొస్తుంది సభను మంచిగా నడపటానికి. సో ప్రజలకు ఉపయోగపడే విధంగా ఎవరైనా అగ్రెసివ్గా మాట్లాడితే, ఎవరైనా గత సంప్రదాయానికి భిన్నంగా బూతులతో సభ గౌరవానికి భంగం కలిగించే విధంగా ఎవరైనా ప్రవర్తిస్తే గనక ఆయన్ని కంట్రోల్ చేసేటువంటి బాధ్యత 100% నెరవేరుస్తారని చెప్పి ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. సో చూద్దాం ఇక భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ శాసనసభ కార్యకలాపాలు ఏ విధంగా నడుస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కో ఆ పార్టీకి సంబంధించిన మొత్తం 11 మంది ఎమ్మెల్యేలు ఎకనైనా మంచి చర్చలు జరుపుతారు, అసెంబ్లీకి వచ్చి ప్రజలకు ఉపయోగకరంగా ముందుకు తీసుకెళ్తారని మనం కూడా ఆశిద్దాం.